హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ vegetable maggi అండి, రెడీమేడ్ మ్యాగీ. నేను మ్యాగీలో అందులో ఉండే మసాలా వేయనండి, నేను తనీగా రెడీ చేసుకున్నాను. ఆ మసాలా వేయబోతున్నాను, నా స్టైల్లో చేయబోతున్నానండి. అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామండి. ఇగండి వెజిటేబుల్ మ్యాగీకి కావాల్సిన కాయగూరలు ఒక నూరు పచ్చి బట్టనాలు తీసుకున్నానండి. కొత్తిమీర సగం కట్ట, క్యాప్సికం ఒకటి, పచ్చిమిరపకాయలు ఆరు, క్యారెట్ ఒకటి, ఉల్లిగడ్డ ఒకటి, ఉర్లగడ్డ ఒకటి, ఇదో పది నుంచి ఒక పదకొండు వరకు బీన్స్. రెడీమేడ్ మ్యాగీ అండి ఇది. నేను ఐదు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేయాలో ఇవన్నీ కట్ చేసుకొని ఒక్కొక్కటి చేసేటప్పుడు చెప్తానండి. ముందు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి వేడెక్కిన తర్వాత నూనె పోసుకుందామండి. ఇప్పుడు కడాయి వేడెక్కిందండి, నూనె పోసుకుంటున్నాను. ఈ నూనె ఎందుకంటే పచ్చంగా ఉంది, ఇది వేరుశనగ నూనె అండి. మ్యాగీకి కావాల్సిన తగినంత నూనె పోసినానండి. నేను చేయబోయేది vegetable maggi అండి. నాన్ వెజ్ ఇంకొక వీడియోలో చేసి చూపిస్తానండి నాన్ వెజ్ మ్యాగీ. ఒక చిన్న స్పూన్తో ఆవాలు తీసుకున్నానండి. ఈ ఆవాలు వేస్తేనే వెజిటేబుల్ మ్యాగీకి అంత రుచిగా ఉంటుంది. ఈ వెజిటేబుల్ మ్యాగీకి కరివేపాకు వేయకూడదండి. ముఖ్యంగా కరివేపాకు వేస్తే వేరే మాదిరిగా స్మెల్ వస్తుంది, టేస్ట్ ఉండదు, తిన్నాటికి బాగుంటుంది. ఉల్లిగడ్డ చూపిస్తున్నాను కదండి, అది నైస్గా కట్ చేసుకున్నాను, అది వేసుకుంటున్నానండి ఇప్పుడు. ఇప్పుడు ఒక్కొక్క కాయగా ఒక్కొక్కటి చెప్పి చెప్పి వేస్తానండి. పచ్చిమిరపకాయలండి సీలిక చేసి కట్ చేసుకున్నాను. ఆరు పచ్చిమిరపకాయలండి.
క్యారెట్ ఒక క్యారెట్లో సగం తీసుకున్నానండి. నాకైతే ఈ మోయిన్గా చాలని తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఉర్లగడ్డ అండి సగమే తీసుకున్నాను. ఇది కూడా తాట తీసి నైస్గా కట్ చేసి పెట్టుకున్నానండి. బీన్స్ అండి ఒక పది నుంచి పదకొండు వరకు పరకలండి. ఇది సన్నంగా కట్ చేసి పెట్టుకున్నాను. గ్రీన్ క్యాప్సికమ్ అండి, ఇది ఇది వేసుకుంటున్నా. ఇది సగమేనండి, ఫుల్గా వేయలేదు. ఇది కొత్తిమీర అండి, లాస్ట్లో యాడ్ చేసుకున్నాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ మ్యాగీలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మ్యాగీలో ఉప్పు ఉంటుంది. అంచేత ఇప్పుడు ఈ వెజిటేబుల్ కాయ అంతా ఉడికే లోపలే ఆ కాయలకు పట్టుకోవాలండి. అందుకని ఒకే ఒక స్పూన్ వేసుకున్నాను, చిన్న స్పూన్తో. అల్లం ఇష్టపడిన వాళ్ళు దీంట్లో ఇంకా అల్లం నైస్గా సన్నంగా కట్ చేసుకొని కొంచెం అల్లం ముక్కలు, బాదం ముక్కలు, ముందు ఇవన్నీ వేసుకోవచ్చండి ఇందులో. నాకైతే అవన్నీ వేయాలనిపించలేదు, అందుకే నేను ఇంతవరకు వేస్తున్నాను. ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకుంటున్నానండి.
ఇది రెండు నిమిషాలు ఇలాగే వేగనీయాలండి. పచ్చ బఠానీ అండి. ఈ పచ్చి బఠానాలు ఇందాక చూపించినాను కదండి వీడియోలో, ఇప్పుడు అవి ఒలిసి పెట్టుకుని ఉన్నాను, అది వేసుకుంటున్నానండి. ఇది తనీగా ఉడకబెట్టిన అవసరం లేదండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వే వేగిన తర్వాత నీళ్లు పోసి యాడ్ చేసుకుంటాం కదండి. ఇప్పుడు ఆ నీళ్ళతోనే వేగిపోతుందండి బాగా ఈ పచ్చి బఠానీ. ఈ పచ్చి బఠానాలు మ్యాగీ చేసుకునేటప్పుడు ఎవరైనా సరే అండి, ఈ తాలింపు వేసే నీళ్లు బాగా తెరలాలండి. చల్ల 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 బాగా తెరిలిపోవాలి. అప్పుడే ఈ మ్యాగీ వేస్తే బాగా స్మూత్గా ఉంటుంది. ఎసురు కాకముందే వేసిన, ఎసురు తక్కువ చేసిన మ్యాగీ బాగుండదండి. vegetable maggi మ్యాగీకి నీళ్ళు అలువు లేదు అనుకోకూడదండి, నీళ్ళు అలువు ఉంది. ఒక ప్యాకెట్ మ్యాగీ అయితే రెండు గ్లాసులుగా నీళ్లు పోసుకోవాలండి. నేను ఒక మ్యాగీ ప్యాకెట్కి రెండు గ్లాసులు నీళ్ళు అని చెప్పినాను కదండి. ఇప్పుడు ఐదు ప్యాకెట్లు అండి ఈ మ్యాగీ ప్యాకెట్లు. నేను పది గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు బాగా మరగాలండి ఈ నీళ్లు. చూసారండి, బాగా తెరలుతుంది. ఇప్పుడు మ్యాగీ వేసుకుందాం. ఇలా చుంచి చుంచి వేసుకోవాలండి, అట్నే వేసుకోవద్దు. లాస్ట్లో కలిపెట్టేదానికి కలుపుకునేదానికి మీకు కష్టంగా ఉంటుంది.
నాలుగు తుంపి వేసేసినానండి. ఇప్పుడు ఇది ఐదోది. చూసారండి, ఇది ఉడికేలకి ఇంకా ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. బాగా ఉడకాల. మూత పెట్టకుండా ఇట్నే ఉడకనిద్దామండి. నేను ఇంట్లోనే రెడీమేడ్గా తయారు చేసుకున్నానండి మసాలా, maggi masala. ఇప్పుడు అది వేసుకుంటున్నా, vegetable maggi masala ఒక స్పూన్ చాలండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది బాగా ఉడకాలండి, ఇంకా ఉడకాలి. ఇప్పుడైతే ఒక ఇరవై నిమిషాలు అయింది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే బాగా సెట్ అయిపోద్దండి. అప్పుడు తీసి సర్వింగ్ బౌల్లో తీసుకుందామండి. మనం ఈ మ్యాగీకి ముందుగానే పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి. ఒక ఆరు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్నాను కదండి. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కారం యాడ్ చేస్తే ఆ రుచే వేరే మారిగా ఉంటుందండి. ఈ మోయిన చాలండి, మంచి రుచిగా ఉంటుందండి. ఈ మారిగా నేను చేసిన విధంగా తయారు చేసుకొని తిని చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడే వాసన గుమగుమలాడుతుందండి, భలే వాసన వస్తుంది. ఈ మ్యాగీ చల్లారిపోయినాక తినకూడదండి, ఉడుకు మీదనే తినాలి. చల్లారిపోతే రుచి ఉండదు, తిన్నాటికి సగించదు, బాగుండదు.
ఈ మ్యాగీ నీళ్ళన్నీ ఇనికిపోయేంత వరకు పెట్టుకోకూడదండి. కొంచెం జోరు జోరుగా ఉన్నప్పుడే దింపి పక్కన పెట్టుకోవాలండి. చల్లారినాక అది గట్టిగా అయిపోద్ది. అంచేత కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడే దింపి పక్కన పెట్టుకోండి. అంతేనండి, vegetable maggi రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని టేస్ట్ చేయబోతున్నానండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లుకొని కలుపుకొని దింపి పక్కన పెట్టుకుందామండి. vegetable maggi ఈ విధంగా రెడీ అయిపోయిందండి. నాకైతే నేను ఈ విధంగా రెడీ చేసినాను. దీనికి మసాలా నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. అది కూడా ఒకసారి వీడియోలో చూపిస్తాను. ఇప్పుడే ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.